హాయ్ అండి, welcome to Keerthy Homefoods. Protein rich food అయిన పల్లీలతో పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వీటిని బయట కొనే కంటే ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల Peanuts వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, మీ కారానికి తగ్గట్టు కారం, అలాగే ఉప్పు, గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకోవాలండి. చాట్ మసాలా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. హాఫ్ లెమన్ కూడా పిండుకొని కొంచెం కొంచెంగా వాటర్ చిమ్ముకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం వేరుశనగ గుళ్ళకి పట్టేలాగా కలుపుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ వేస్తే పిండి కిందకి పల్లీలు పైకి వచ్చేస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని పల్లీలను ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు వీటిని వేయాలండి. మరీ హీట్ ఎక్కువైపోతే లోపల పల్లీలు మాడిపోతాయి. పిల్లలకి ఇవి హెల్దీ అండ్ tasty snacks అండి. ఎందుకంటే Peanuts లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరానికి సరిపడా ప్రోటీన్ అందిస్తుంది. అలాగే ప్రోటీన్లో ఉండే గుడ్ ఫ్యాట్ వల్ల హార్ట్ హెల్దీగా ఉండడానికి కూడా ఉపయోగపడుతుందండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పల్లీలు టేస్టీగా వస్తాయండి. Peanuts లో ఉండే నయాసిన్ మరియు విటమిన్ ఈ బ్రెయిన్ పనిచేసే తీరును మెరుగుపరుస్తుందండి. Peanuts ఎనర్జీ రిచ్ ఫుడ్ కాబట్టి పిల్లలకి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. Peanuts లో ఉండే విటమిన్ ఈ మన స్కిన్ గ్లో ఉండడానికి, హెయిర్ స్ట్రాంగ్గా ఉండడానికి అండ్ హెల్దీగా ఉండడానికి కూడా హెల్ప్ చేస్తుంది. పిల్లలకి చాలా మంచిదండి. పర్ఫెక్ట్ స్నాక్ బాక్స్ అని చెప్పొచ్చు. మీరు కూడా ఈ హెల్దీ స్నాక్స్ని ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. అంతేనండి, హెల్దీ ప్రోటీన్ రిచ్ ఫుడ్ అయిన పల్లీ పకోడీ రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని please do like, share and subscribe. Thank you for watching.